హలో అండి అందరికీ. ఏం చేస్తున్నారు? ఇదైతే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. harvest వ్లాగ్ అనమాట. అంటే అనుకోలేదు అమ్మ harvest చేస్తుందని. జస్ట్ వెదర్ బావుంది అని బయటికి రాగానే అమ్మ అయితే ఇలాగా మొక్కల దగ్గర సేద్యం ఏదో చేస్తుంది. అవేంటో కొయ్యాలని వచ్చిందంట. సరే అని చెప్పి ఇట్లా వీడియో అయితే స్టార్ట్ చేశా అనమాట. ఇవన్నీ ఆకుకూరలండి బాగా పెరిగిపోయినాయి. కట్ చేస్తుంది అమ్మ. ఇవన్నీ చెట్లు చూసారా అడవడవైపోయిందనమాట. పెట్టినప్పుడు చాలా ప్లేస్ ఉంది మధ్యలో మధ్యలో. కానీ పెరిగేసరికి ఇలా అయిపోయింది. కుండీలల్లో కూడా అన్నీ పీకేస్తూ ఉన్నాం కానీ ఇంకా వస్తానే ఉన్నాయి. కొన్నిట్లో టమాటా చెట్లు అవి పెట్టిందనమాట అమ్మ. దీంట్లో అయితే ఒక బీన్స్ చెట్టు, ఇంకా బచ్చలాకు చెట్టు అవి ఉన్నాయి. ఇదైతే సీడ్ నేను పెట్టలేదు, అదే వచ్చింది. దీంట్లో అయితే టమాటా చెట్టు ఉంది. దీంట్లో అయితే మునగ చెట్టు అండి ఇది. నా ఫ్రెండ్ సీడ్ ఇస్తే పెట్టా అనమాట. ఎంత బాగా వచ్చిందో కదా! దాన్ని ఎలా అయినా పెద్దదాన్ని చేయాలి, అదే నా కోరిక అనమాట. అదైతే కాకర చెట్టు. ఇవన్నీ బీన్స్ చెట్లండి. ఇవన్నీ సీడ్ తీసుకొచ్చే పెట్టా నేను. ఇదైతే చిక్కుడు చెట్టు అనమాట. ప్లాంట్ తీసుకొచ్చి పెట్టా అనమాట నర్సరీలో. ఇండియన్ చిక్కుడు అని చెప్పారు. మన చిక్కుడుకాయలు బాగుంటాయి కదా, లోపల విత్తనాలు ఉండే చిక్కుడుకాయలు, అవేమోనని చెప్పి తీసుకొచ్చి పెట్టా. నాకైతే చాలా ఇష్టం దాని కర్రీ అంటే. ఇంక ఇవైతే పచ్చిమిర్చి అండి. ఇవైతే అమెరికా పచ్చిమిర్చి, ఏంటో బనానా పెప్పర్ అంట ఇవి. చాలా పెద్దగా వస్తున్నాయి అసలు మిరపకాయలు అయితే. మన అరచెయ్యి, I mean అంటే మన అరచెయ్యి మొత్తం కంటే కూడా పెద్దగా వస్తుంది. ఇదైతే ఇండియన్ మిర్చి. అన్నిటికీ ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. చూడాలి. ఈ వంగ చెట్లు అసలు ఎందుకు తెచ్చిపెట్టానో నాకే తెలీదు. దీనికైతే అసలు కాయలే కాయట్లేదు. ఎన్ని పూలు వస్తున్నాయో కానీ మొత్తం రాలిపోతున్నాయి. ఇంకా పురుగులు కూడా పడుతున్నాయి అనమాట చెట్లకి. ఇంక ఇవన్నీ దోసకాయ చెట్లు, సొరకాయ చెట్లు, ఇంక ఇవన్నీ ఆకుకూరలే అండి ఇక్కడ ఉన్నవన్నీ. ఇప్పుడు వీటినే అన్నీ harvest చేస్తారనమాట అమ్మ. మొత్తం కొయ్యాలి. ఇవైతే బెండ చెట్లు. మొన్న ముల్లంగి కోసిన తర్వాత మళ్ళీ సీడ్ పెడితే వచ్చినాయి అనమాట చెట్లు. టమోటా అయితే బాగా వస్తుందండి. ఇవి ఎంత పెద్ద అవుతాయో చూడాలన్నమాట. టమోటా అయితే ఫస్ట్ టైం అనమాట పెట్టడము. ఫస్ట్ ఇయర్ బెడ్ పెట్టినప్పుడు పెట్టాం కానీ అంత బాగా అయితే రాలేదు. ఈ ఇయర్ బాగా వస్తున్నాయి, చూడాలి. అబ్బో! ఈ మిర్చి చూసారా ఎంత లావు అయిపోయిందో. సడన్గా సర్ప్రైజ్ అయిపోయినా ఈ మిర్చి. ఫస్ట్ టైం కోసినప్పుడు ఒక్కటే కదా అని కోసేస్తే అది చిన్నగుంది. ఈసారి కూడా ఒక్కటే వచ్చింది. దీన్ని మేము మిస్ చేసినాం అనుకుంటా. ఎంత పెద్దగుందో అసలైతే. అరచేయి కన్నా పెద్దగుంది అది కూడా. కానీ వీడియోలో అసలు కనిపించలేదన్నమాట అది. ఇంక ఇప్పుడైతే అమ్మ గోంగూర కోస్తుందనమాట. మొక్కలకి ఎక్కడ దెబ్బ తగిలిద్దో అని చెప్పి ఫస్ట్ కత్తెరతో కోస్తుంటే స్పీడ్గా అవ్వదమ్మా నీ ఇష్టం అంటే <laughs> మళ్ళీ పక్కన పడేసి చేత్తో కోస్తుంది. ఇలా ఆకులు పీకేస్తే ఇంకా చాలా పెద్దవైపోతాయండి గోంగూర చెట్లు. ఇంకా నాకు ఒక నవంబర్ దాకా ఫుల్ గోంగూర ఉంటది. ఎప్పుడు చూసినా ఇంట్లో గోంగూర కుట్టలు కుట్టలు ఉంటదన్నమాట. దాన్ని ఏం చేసుకోవాలో అర్థం కాక నేను అందరికి ఇస్తూ ఉంటా పీకి.
ఇవ్వడానికి ప్రాబ్లమ్ లేదు గానీ, కొయ్యడానికే ప్రాబ్లమ్ అండి అస్సలు. ఆర్న ఒక్కదానితోటే నేను లాస్ట్ టైము వీక్ ఒకసారి కొయ్యలేకపోయా అనమాట. ఇంక ఈసారి ఇద్దరితోటి ఏం చేస్తానో నాకే తెలీదు. అందుకని ఎక్కువ చెట్లు కూడా పెట్టలేదనమాట. కొన్ని కొన్నే పెట్టాము గోంగూర చెట్లు కూడా ఈసారి. ఇంకా అలా అమ్మ గోంగూర కొయ్యాలి అని చెప్పి ఇంక ఈరోజు గోంగూర అన్నీ అలా కోస్తూ ఉంది. ఇదైతే ఇంక మా బ్యాక్ యార్డ్ అనమాట. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించా కదా! ఈ ప్యాటియో చూసారా ఎలా అయిపోయిందో? 10 డేస్ నుంచి ఫుల్ వర్షాలు పడుతున్నాయి మాకైతే. అసలు బయటికి రావడానికి కూడా అవ్వట్లేదు. మొన్నైతే వడగళ్ళ వర్షం కూడా పడిపోయిందనమాట. సో, ఇంకా బ్యాక్ యార్డ్ అంతా పాడు పాడైపోయింది. ఇదంతా నీట్‌గా చెయ్యాలి మళ్ళీ ఇప్పుడు 2 రోజులు పడతది చేయడానికి. ఇంక ఇదే అండి. ప్రతి ఇంటికి ఇలా వెనకాల ఇస్తారనమాట ప్లేస్. దీన్ని ఇక్కడ బ్యాక్ యార్డ్ అంటారు. సో, దీన్ని ఎలా కావాలంటే అలాగ మనం వాడుకోవచ్చు. ఇదంతా మనదే అనమాట. అటు సైడ్ అయితే ఫ్రంట్‌కెళ్ళడానికి దారుంటదనమాట. ఇటు సైడ్ అయితే దారేముండదు గానీ సేమ్ అలాగే ఒక వే అయితే ఉంటుంది ఇటు సైడ్ గూడా. చూసారు గదా! అలా ఉంటదనమాట. ఇక్కడైతే ఏమైనా జేసుకోవచ్చు. ఇదంతా మనదే అనమాట. కావాలంటే ఈ ఫ్లవర్ బెడ్‌ని ఎక్స్‌టెన్షన్ జేసుకోవచ్చు. లేదంటే కొంచెం ప్యాటియో ఉంది గదా! ఆ ప్యాటియోని ఎక్స్‌టెన్షన్ చేసుకోవచ్చనమాట. ఎక్స్‌టెండెడ్ ప్యాటియో అంటారు. లేతే కవర్డ్ ప్యాటియో అంటారు. ఇంకా రకరకాలండి గ్యాస్ సెటప్స్ పెట్టించుకుంటా ఉంటారనమాట. అంటే గ్రిల్ సెటప్స్ ఇంకా అట్లా రకరకాలుగా చేసుకుంటారు. స్విమ్మింగ్ పూల్స్ కట్టించుకోవచ్చు. పెట్స్‌ని పెంచుకోవచ్చు. పెట్స్ కోసం బెడ్స్ వేసుకోవచ్చు. లేదంటే వాటికి హౌసెస్ కట్టించుకోవచ్చు. ఇంకేమైనా చేసుకోవచ్చు. మనదే అన్నట్టు. అమ్మయితే ఇంకా తోటకూర కట్ చేస్తుందనమాట. బెడ్‌లో ఉన్న తోటకూరలు ఎక్కడెక్కడవన్నీ మొక్కలు పీకేస్తుంది. ఒక్క సీడ్ కూడా పెట్టలేదండి నేను ఈ ఇయర్ అయితే. లాస్ట్ టైం మొక్కలు సీడ్స్ అన్నీ పడి పిచ్చి పిచ్చిగా వచ్చేస్తున్నాయి. ఇప్పటికి ఎన్ని సార్లు పీకామో అయినా కూడా వస్తానే ఉందనమాట. రెడ్ తోటకూర, ఈ తోటకూర, గ్రీన్ తోటకూర. ఫుల్లుగా పచ్చళ్ళు, పప్పులు, ఇంకా పులుసు అన్నీ ఇంకా ఇవే తింటూ ఉన్నాము. ఈ 3 మంత్స్ బాగా ఆకుకూరలు తింటామనమాట. ఇంక తర్వాతంతా ఎండలకి ఇవన్నీ రావు. ఇవన్నీ మెతకగా ఉంటాయి కదా ఆకులు. పెద్దగా ఏం రావు. గోంగూర మాత్రం ఫుల్లుగా వస్తది. అసలు ఇదేం చెట్టో నాకు తెలీదు. రకరకాల చెట్లొచ్చాయండి అసలు. అవన్నీ పీకాలంటే నాకు మనసొప్పట్లేదనమాట. ఇదేం చెట్టో, దీనికేం కాస్తాయో అలా అని చెప్పి అలాగే పెడుతూ ఉన్నాను. అప్పటికే అమ్మ చాలా పీకేస్తూ ఉన్నారు. చీమల పుట్టలండి. ఎంత పెద్ద పెద్ద పుట్టలు పెట్టాయంటే వాటిల్లో కుట్టలు కుట్టలు చీమలుంటాయనమాట. ఇదైతే పుచ్చ చెట్టు. ఒకే ఒక్క పిందొచ్చింది. దాన్నైతే అమ్మ దాచిపెడుతుంది. ఒకవేళ మొక్కల్లో పెట్టి కళ్ళకి కనిపించకుండా ఉంటే తొందరగా పెద్దవుతాయి అవి అని చెప్తున్నారనమాట. అది నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. కానీ ఫన్నీగా అనిపించింది అమ్మ అలా చెప్పినప్పుడు. అవైతే మొక్కజొన్న కండల చెట్లండి. ఈ మా వారు వాల్‌మార్ట్‌కెళ్ళినప్పుడు సీడ్ తీసుకొస్తే నేనైతే పెట్టేసానమాట వాటిని. ఏంటో అదొక పిచ్చనమాట. ఒక్క కండ కాసినా గూడా మన చేలో కాసింది అనే ఆనందం కోసం అనమాట. మేమైతే ఇలాంటి కూరగాయలు అలాంటియి ఎప్పుడు ఊర్లలో ఏం పండించలేదండి. మాకు ఇంటి చుట్టూరు ప్లేస్‌లు అలాగేం ఉండదనమాట. మా ఇల్లు చిన్నగా ఉండిద్ది. ఉన్నంత వరకు ఫ్లోరింగ్ ఉంటది. అసలు ప్లేస్ ఏమి ఉండదు. కనీసం ఒక్క చెట్టు కూడా ఉండదు మా ఇంట్లో. ఇంకా కొష్టాలు అంటాం గదా! బర్రెలు అవన్నీ ఉండే దగ్గర ప్లేస్‌లుంటాయి గానీ, అక్కడేం మొక్కలు విక్కలు అలాంటియేం పెట్టరనమాట మా అమ్మయితే. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత ఇంకా ఏదో ఇంట్రెస్ట్ ఉంటదండి నాకు ఫస్ట్ నుంచైనా గూడా. మొక్కలు పెంచుకోవాలి, తోటలు అంటే కూరగాయలు పెంచుకోవాలి ఇంట్లో అలాగని చెప్పి. మనకి టెర్రస్ గార్డెన్స్ అట్లా చాలా వచ్చినియి గదా! అవన్నీ చూసి నాకు ఈ భలే ఇంట్రెస్ట్ ఉండేదనమాట. అందుకని వేసుకున్నాను. అదైతే పుదీనా ఎక్కడ పడితే అక్కడొచ్చింది. ఫస్ట్ ఇయర్ వేసినా అనమాట. ఇక్కడ తెచ్చుకున్నప్పుడు బెడ్ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఇయర్‌లో వేసినా. ఎన్ని సార్లు పీకేసినా వస్తూనే ఉంటది ఇంక పుదీనా. ఇవన్నీ బచ్చలాకు చెట్లండి. నేనైతే సీడ్ వేయలేదనమాట. లాస్ట్ ఇయర్ చెట్టుకు పడిన సీడ్స్ దీంట్లోపల పడిపోయి ఎక్కడ పడితే అక్కడొచ్చినాయి ఇవి గూడా. ఎన్ని పీకేసినా ఆగిపోకుండా వస్తానే ఉన్నాయి. ఇంకా ఈ వంకాయ చెట్టు చూసారు కదా! పిచ్చి పిచ్చిగా పెరిగిపోతా ఉన్నాయి గానీ, కాయలు మాత్రం నిలబడట్లేదనమాట. ఎండ తగలకపోవడం వల్ల ఏమన్నా అట్లా అవుతుందేమో అని చెప్పి, వాటికున్న పెద్ద పెద్ద ఆకులు అక్కడక్కడ ఆకులన్నీ తెంపేస్తా ఉన్నాము. కొంచెం బలం ఫ్రూట్‌కి అందిద్దేమో అని చెప్పి. అమ్మ గూడా కట్ చేస్తూ ఉందనమాట. ఇంకా అమ్మయితే ఎప్పుడు 24 గంటలు ఇంకా ఖాళీ ఉన్నప్పుడల్లా దీని మీదే టైం అంతా స్పెండ్ చేస్తా ఉంటది. ఏమ్మా అంటే, "ఏమమ్మా, పక్కనున్న ఇంటి వాళ్ళేమో నేనొచ్చిన తర్వాత ఇంతవరకు కనిపించలేదు. ఎదురింటి వాళ్ళేమో నెలకొకసారి హాయ్ అంటారు. ఇంకేం చేయాలి నేను? మా ఊరెళ్ళిపోతా తల్లి నేను" అనంటది <chuckles> ఏమన్నంటే. సరేమా నీ ఇష్టం ఏది కావాలంటే అది చేసుకో అని చెప్తా ఉంటాను. నేను గూడా చిన్నగా అమ్మకు కొంచెం హెల్ప్ చేస్తా ఉన్నానమాట అలా వీడియో తీసుకుంటూ. ఇవైతే సొరకాయ చెట్లండి. సొరకాయ చెట్లకైతే కంపల్సరీగా అట్లా ఆకులు పీకేయడం వల్ల తొందరగా చెట్టయితే పెద్దదయిపోతుందనమాట. పెద్దదయ్యే కొద్దీ గూడా మనం అలా తీసుకుంటూ ఉండాలి. మొత్తానికైతే మా harvest ఇదేనండి. ఎలా ఉందో ఒకసారయితే నాకు కామెంట్ చేయండి. ఈ ఆకుకూరలతో ఏం చేయాలా అని ఆలోచించాలింకా. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.